Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఒక మంచి టాపిక్తో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. అలాగే ఎవరికైనా Law Of Attraction గురించి కానీ ఈ వీడియో గురించి కానీ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగొచ్చు. నేను ఆ కామెంట్కి కంపల్సరీగా రిప్లై ఇస్తాను వీలున్నంత వరకు. Thank you so much, thank you universe. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను Law Of Attraction coach, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా Law Of Attraction నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలి, హోపోనోపోనో అప్లై చేయడం ద్వారా జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. సాధారణంగా అందరికీ ఏదో ఒక వ్యసనం అనేది ఉంటుంది. కొంతమందికి బుక్స్ చదవడం అనేది వ్యసనం, కొంతమందికి ట్రావెలింగ్ చేయడం అనేది వ్యసనం, మరి కొంతమందికి మందు తాగడం అనేది వ్యసనం, మరి కొంతమందికి హెల్ప్ చేయడం అనేది వ్యసనం. ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఈ వ్యసనాన్ని ఎందుకు చెబుతున్నాను అంటే, మనకి ఉపయోగపడే వ్యసనాలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ట్రావెలింగ్ చేయడం కానీ, బుక్స్ చదవడం కానీ, ఇలాంటివి మనకి ఉపయోగపడేవి. ఇది 100% పర్ఫెక్ట్. ఇది ఫాలో అవుతున్న వాళ్ళకి తిరుగులేదు. కానీ మందు తాగడం, మత్తిస్తుంది కదా అని చెప్పేసి దానికి వ్యసనంగా మార్చుకోవడం అనేది, అది మంచా చెడా నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అది ఆటోమేటిక్గా మనిషిని అన్ని రకాలుగా చంపేస్తుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు. కానీ ఇంకొక అతి భయంకరమైన వ్యసనం ఉంటుంది. ఆ వ్యసనం ఏంటంటే, నలుగురికి హెల్ప్ చేస్తున్నాము అనే భ్రమలో 10 మందిలో మంచిగా ఉంటున్నాము, అందరూ నన్ను మంచిగా పొగుడుతున్నారు, నేను గొప్పగా ఉంటున్నాను అనే భ్రమలో ఇంటర్నల్గా మదన పడుతూ ఉంటారు చాలామంది. అంటే 10 మందిలో వీళ్ళకి ఒక మంచి వాల్యూ ఉంటుంది, 10 మంది వీళ్ళని పొగుడుతారు, అంటే బాహ్య ప్రపంచంలో వీరికి ఒక మంచి పేరుంటుంది. కానీ ఇన్నర్గా లోపట వీళ్ళకి వీళ్ళు బాధపడుతూ ఉంటారు. అరే ఆడికి అది హెల్ప్ చేయకుండా ఉండాల్సింది, అది చేయడం వల్లే నేను ఇబ్బంది పడుతున్నాను. బయటేమో ఒకలా యాక్ట్ చేస్తూ ఉంటారు, లోపట లోపట మదన పడుతూ ఉంటారు. ఈ వ్యసనం అనేది చాలా డేంజర్. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే సబ్కాన్షియస్ మైండ్ అనేది మనం బయటికి చూపించేదానికంటే లోపట ఫీల్ అయ్యేదే బాగా రిసీవ్ చేసుకుంటుంది, దానికి సంబంధించిన పరిస్థితుల్నే క్రియేట్ చేస్తుంది అని మనం ఎన్నో వీడియోలో డిస్కస్ చేసాం.
పాయింట్ అర్థం చేసుకోండి. నిజంగా మనం ఒకరికి హెల్ప్ చేశాము అంటే, ఆ హెల్ప్‌ని మన మనసులో కూడా ఆనందంగా 100% ఫీల్ అయ్యేలా ఉండాలి. ఇది చాలా important. Law of attraction follow అవ్వడం, సబ్‌కాన్షియస్ మైండ్‌ని రీప్రోగ్రామింగ్ చేసుకోవడం, ప్రతిరోజు మంచి అఫర్మేషన్స్‌తో రోజు స్టార్ట్ చేయడం, ప్రతిరోజు మెడిటేషన్ చేయడం అనేది వ్యసనంగా మార్చుకోండి. ఈ వ్యసనం ఇచ్చే కిక్ అంతా ఇంత కాదు.
మందు తాగితే వచ్చే కిక్కు నైట్ తాగితే మార్నింగ్కి దిగిపోతుందేమో కానీ.
Law of attraction follow అవ్వడం అనేది వ్యసనంగా మార్చుకుంటే, ఆ కిక్ మనకి లైఫ్ లాంగ్ ఉండిపోవాలి. అంటే ఆ వ్యసనం ఇచ్చే kick, law of attraction follow అవ్వడం వల్ల వచ్చే వ్యసనం ఇచ్చే కిక్ అద్భుతంగా ఉంటుంది. ఆ కిక్ అనేది మనకి జీవితాంతం ఉంటుంది. ఆ కిక్కులో, ఆ మత్తులో తూలుతూ ఉంటే, అంటే ఆ ఆనందంలో మనం ఎంజాయ్ చేస్తూ ఉంటే, మనసు ఆనందంగా, పరిస్థితులు అనుకూలంగా ప్రతిరోజు గొప్పగా గడుస్తుంది. ఇది ఒక అద్భుతమైన కిక్. ఈ సబ్జెక్ట్‌ని అలవాటుగా, వ్యసనంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది మంచి వ్యసనం. పాయింట్ అర్థం చేసుకోండి. ఇలాంటి వ్యసనానికి గనక మీరు అలవాటు చేసుకున్నారు అంటే, అలాంటప్పుడు యూనివర్స్ మాట వింటుంది. చాలా చాలా ఇంపార్టెంట్. యూనివర్స్‌తో కనెక్షన్ తీసుకోవడం కూడా చాలా ఈజీ అవుతుంది. Law of attraction అలవాటు చేసుకుంటూ దీనిని వ్యసనంగా మార్చుకున్నారు అంటే, విశ్వం మీరు కోరిందే కాదు, మీరు పోగొట్టుకున్నది కూడా తీసుకొచ్చిస్తుంది. చాలా ఇంపార్టెంట్. సబ్జెక్ట్‌ని అర్థం చేసుకుంటూ వ్యసనంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. బయటికి మంచిగా ఉండడం కంటే మన మనసు లోపట మంచిగా ఉండడానికి ట్రై చేద్దాం. ఇది ఎంత అద్భుతమైన పాయింటో కదా! చాలామంది కనెక్ట్ అయి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్. 10 మంది దగ్గర మంచిగా ఉండడానికి చాలామంది ట్రై చేస్తూ మనసు లోపట నెగెటివ్ ఫీలింగ్స్‌తో మనసు లోపల బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ద్వారా నేను చెప్పేదేంటంటే, బయట మంచిగా ఉండడం ఎంత ఇంపార్టెంటో, మన లోపట కూడా ఆనందంగా ఉండడం, గొప్పగా ఉండడం, ఉన్నతంగా ఉండడం అనేది అంతకంటే ఇంపార్టెంట్. ముందు మనం బాగుండాలి. మన తర్వాతే ఎవరైనా సరే. అలాగే ప్రతి ఒక్కరు.
మన దగ్గర ఒక అఫర్మేషన్ ఉంది. అదేంటంటే, నేను బాగుండాలి, నాతో పాటు నలుగురు బాగుండాలి. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. అలాగే ముందు మనం ఆనందంగా ఉండాలి. ఆటోమేటిక్గా మన సరౌండింగ్ అంతా ఆనందంగా ఉంటుంది. అందులో ఎటువంటి అనుమానం లేదు. పాయింట్ అర్థం చేసుకోండి. Law Of Attraction అనేది ఒక వ్యసనంగా, లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్న టెక్నిక్స్ అనేది ఫాలో అవ్వడం అనేది ఒక వ్యసనంగా మార్చుకోండి. జీవితం అద్భుతంగా మారడం అనేది పక్కా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకేమైనా Law Of Attraction గురించి కానీ, లేదంటే ఇప్పుడు చెప్పిన పాయింట్స్ గురించి కానీ మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి. నేను ప్రతి దానికి రిప్లై ఇస్తాను. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను Law Of Attraction coach, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా Law Of Attraction నేర్చుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.